అందరికీ శ్రావణ శుక్రవారపు నమస్కారాలు. నేను మీ Dudapaka Sridhar. ఈరోజు మంథని మహాలక్ష్మి ఆలయంలో జరుగుతున్న వరలక్ష్మి పూజ విశేషాలను ఒకసారి చూసి వద్దాం పద. ఈరోజు శ్రావణ మాసంలో ప్రత్యేకమైన శ్రావణ శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి ఆలయం మొత్తం మహిళా భక్తులతో చాలా సందడిగా ఉంది. నేరుగా మనం ఆలయంలోకి వెళ్ళి ఆ విశేషాలను ఒకసారి చూసి వద్దాం పదండి. అతి పుణ్య మంగళకరమైన శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మి ఆలయంలో మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రాహ్మణోత్తముల వేద మంత్రాల నడుమ జరిగే ఈ వరలక్ష్మి వ్రత వేడుకను ఈ వీడియోలో చూడవచ్చు. మంథని చుట్టుపక్కల ప్రాంతాల నుండి మహిళలు అతిపెద్ద సంఖ్యలో హాజరై ఈరోజు భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మి అమ్మవారిని పూజించుకొని ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నారు. తమను, తమ పిల్లలను, తమ కుటుంబాన్ని చల్లగా చూడాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నారు. ఇంత గొప్ప మహిమాన్వితమైన ఆలయాన్ని మీరు తప్పకుండా దర్శించుకోండి. మీలో ఒకడు మీ Dudapaka Sridhar.